పోరాడదాం జీవో నంబర్ ఫార్టీ నైన్ రద్దు చేసేంత వరకు పోరాడదాం. జీవో నంబర్ ఫార్టీ నైన్ రద్దు చేసేంత వరకు. జై ఆదివాసీ.
జీవో ఫార్టీ నైన్ను రద్దు చేయాలంటూ ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరులో ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం నిర్ణయించారనేది వారి మాటలు తెలుసుకుందాం. ఈ యొక్క జీవో ఫార్టీ నైన్ గురించి ఏం చర్చించారు?
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఆదివాసీ ప్రజా సంఘాలు, కుల సంఘాలన్నీ కూడా కలిసి దాదాపు ఒక ఐదు గంటలు సుదీర్ఘంగా చర్చించి ఏదైతే కుమరం భీం జిల్లాలో తీసుకొచ్చినటువంటి ఫార్టీ నైన్ జీవో ఉన్నదో దాన్ని వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కొనసాగినటువంటి దనసరి అనసూయ సీతక్క గారికి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా మంత్రిగా కొనసాగుతూ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ రెండు తీర్మానాలు ఇవాళ ఇక్కడ చేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ మధ్య భారతంలో అమాయక ఆదివాసీలను మావోయిస్టుల పేరుతోటి ఇప్పటికే దాదాపు ఐదు వేల ఐదు వందల నలభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు మళ్ళీ telangana రాష్ట్రంలో, అది కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, హక్కులను, జీవోలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ వల్ల రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతూ ఎటువంటి గ్రామ సభ అనుమతి లేకుండానే వల్ల దొంగ సంతకాలు తీసుకొని వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ జీవో నంబరు ఫార్టీ నైన్ తీసుకురావడం ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీవో నంబరు ఫార్టీ నైన్ను రద్దు చేసి అక్కడ ఆదివాసాలను కాపాడాలని చెప్పేసి కూడా ఈరోజు ఇరవై ఆదివాసీ ప్రజా సంఘాలు ఏకాగ్రంగా తీర్మానం చేయడం, వచ్చే శనివారం రోజున కొమరంభీం జిల్లాలో ఇదే తరహా మరో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని ఆదివాసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజగోండ సేవా సమితి, రాయ్ సెంటర్సు కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని భవిష్యత్ ఉద్యమ కార్యాచరణను ప్రకటించడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని జీవో నంబరు ఫార్టీ నైన్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసులంతా జీవో ఫార్టీ నైన్తో అన్ని గ్రామాల్లో కూడా మరి ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ జీవో ఫార్టీ నైన్ యొక్క ఉద్దేశం ఏంది? జీవో ఫార్టీ నైన్తో ఆదివాసులకు ఎలాంటి నష్టం ఉన్నదని మనతో పాటు ఆదివాసీ నాయకులు ఉన్నారు. చెప్పండి, అసలు జీవో ఫార్టీ నైన్తో ఆదివాసులకు ఎలాంటి నష్టం ఉంది?
ఇప్పుడు జీవో నలభై తొమ్మిది తీసుకురావడం వల్ల ఏదైతే అడవుల దగ్గర నివసిస్తున్న ఆదివాసులను జీవోల పేరుతో, జంతువులపై ప్రేమతో వాళ్ళని అక్కడి నుంచి తరిమేసే కుట్ర కుట్ర జరుగుతుంది. కాబట్టి దీన్ని యావత్ ఆదివాసీ సమాజం మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు జల్ జంగల్ జమీన్ కొరకు ప్రాణత్యాగాలు అర్పించిన కుమ్రం భీం వారసులం. ఈరోజు మాకు జల్ జంగల్ జమీన్తో విడలేనిది అనుబంధం ఉన్న ఆదివాసుల్ని ఈరోజు జంతువులపై ప్రేమతో అక్కడున్న ఆదివాసుల్ని ఎల్లగొట్టే ప్రక్రియను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే విరమించుకోవాలని మేము ఈరోజు ఆదివాసీ సంఘాలుగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం చేయడం జరిగింది. ఏదైతే ఆదివాసులు నివసిస్తున్న ప్రాంతాల్లో నేడు ఓపెన్ కాస్ట్ పేరుతో, నేడు టైగర్ జోన్ పేరుతో అనేక ఆ మైనింగ్ పేర్లతో ఆదివాసుల్ని తరిమేసే కుట్ర జరుగుతుంది. ఈరోజు ఎక్కడైతే ఆదివాసులు నివసిస్తున్నారో ఆ ప్రాంతాల్లోనే ఖనిజాలు ఉన్నాయి, ఆ ప్రాంతాన్నే మైనింగ్ ఉంది, ఆ ప్రాంతాన్నే ఆ భారతదేశానికి కావాల్సిన ఖనిజ సంపద ఉంది. కాబట్టి అది ఒక డేగ కన్నుగా వేసి ఈ ప్రభుత్వాలు కుట్ర పని అక్కడున్న ఆదివాసుల్ని ఎల్లగొట్టే ప్రక్రియ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ జీవోని రద్దు చేసి అక్కడున్న ఆదివాసులకు జల్ జంగల్ జమీన్ పైన సర్వ అధికారం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు రాజ్గోండ్ సేవా సమితి కానీ, తుడుం దెబ్బ కానీ యావత్ ఆదివాసీ సమాజం ఈరోజు ముక్త కంఠంతో మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే అడవుల పేరిట తీసుకొచ్చే జీవోను తక్షణం రద్దు చేసి అక్కడున్న ఆదివాసులకు రక్షణ కల్పించాలి. మీకు జంతువులపైన ప్రేమ ఉంది కానీ మా బుద్ధ జీవుల వంటి ఆదివాసుల ప్రేమ మీకు లేదని మేము అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే నలభై తొమ్మిది జీవోని రద్దు చేసి అక్కడున్న ఆదివాసుల రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
జీవో ఫార్టీ నైన్ వల్ల ఆదివాసులకు ఏం లాభం ఉంది, ఏం నష్టం ఉంది?
ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని వచ్చినటువంటి జీవో జీవో నంబర్ నలభై తొమ్మిది ద్వారా ఆదివాసులను ఒక తల్లి నుండి బిడ్డను ఎట్ట వేరు చేస్తున్నామో ఆ విధంగా ఇప్పుడు ఆదివాసులను అడవి నుంచి దూరం చేసే భాగంలోనే కుట్ర పన్నుతున్నారు. అంటే ఒక రకంగా ఆదివాసులను ఇక్కడ అంటే చంపేస్తున్నారు చంపేస్తున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము అడవులు ఉన్నాయంటే ఆదివాసులు ఉండబట్టి అడవులు ఉన్నాయి. ఈరోజు పులులు ఉన్నాయంటే ఆదివాసులు ఉన్నారు కాబట్టి పులులు ఉన్నాయి. పులులను మేము పూజిస్తాం, కానీ ఈరోజు ఆ పులుల వల్ల మీకు ప్రమాదం అని అంటున్నారు కాబట్టి అది తప్పు సమాచారము. ఆదివాసులు ఎక్కడ ఉంటారో అక్కడ పులులు ఉంటాయి కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేసేది ఒక్కటే, మా ప్రాంతాల్లో మమ్మల్ని ఇలాగే బతకనివ్వండి. మా ప్రాంతాల్లో కనుక మీరు ఇక్కడ వచ్చి జీవో నంబర్ నలభై తొమ్మిదిని అమలు చేస్తామంటే ఉధృతంగా మేము ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆదివాసులు భూమి మీదనే బతుకుతున్నారు, భూమి లేకపోతే ఆదివాసులు లేరు. కాబట్టి ఈరోజు భూములు ఎక్కడ ఉంటాయి? అడవి ప్రాంతాల్లోనే భూములు ఉంటాయి. కాబట్టి మైదాన ప్రాంతంలో తరలిస్తే ఆదివాసుల బతుకులు చాలా అధ్వానంగా మారిపోతాయి. కాబట్టి దయచేసి ఇన్ని గ్రామాలు టార్గెట్ చేస్తే ఈరోజు మా కొట్నూరు కేంద్రాలను చూస్తున్నాము, చాలా విపరీతంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ మొత్తము గురవుతున్నారు. అంటే అడవి ప్రాంతాల నుంచి మొన్ననే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ నుంచి అక్కడ తరలించడం ద్వారా చాలా నష్టం జరిగింది. ఇప్పుడు కొమరం భీం జిల్లాగా టార్గెట్ చేయడం జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు అక్కడ ఆదేశాలు ఇస్తే వీళ్ళు అమలు చేస్తారు. కాబట్టి దయచేసి మా ప్రాంతాలకి మా మా జోలికి మీకు రావద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ అదే జరిగితే కనుక ఖచ్చితంగా మేము సహించేది లేదని చెప్పేసి ఈరోజు మేము మీడియా ముఖంగా మేము తెలియపరచడం జరిగింది.
ముఖ్యంగా ఈ కొమరంభీం జిల్లాలో ఏదైతే కాగజ్ నగర్ కారిడార్ను ఆనుకున్నటువంటి అయితే తాడోబా ప్రాంతంని ఇక్కడికి అనుసంధానం చేస్తూ ఈ జీవో వచ్చిందని చెప్తున్నారు. అయితే ఇందులో ఎన్ని గ్రామాలు వెళ్తున్నాయి? ఈ గ్రామాలన్నీ కూడా ఎత్తివేస్తామని ఒక బయట పుకారు కూడా నడుస్తుంది.
అయితే
అయితే దీంట్లో మీ యొక్క అభిప్రాయం ఏంటి దీంట్లో?
ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వారీగానే ఇక్కడ మనకి రికార్డ్స్ తెలుస్తా ఉన్నాయి. అక్కడ మనం చూసుకుంటే దాదాపుగా వందలాల గ్రామాల్లో అక్కడ నుంచి వేల గ్రామాల్లో బయటకు వచ్చే ప్రమాదం ఉంది. ఆ ప్రజల్ని మనము మైదాన ప్రాంతంలో తీసుకొస్తే రేపటి రోజు వాళ్ళకి జీవనోపాధి బయట దొరకదు. మా ఆదివాసులు ఇక్కడ ఒక వ్యవసాయం చేసి బ్రతికేటోళ్ళు, అడవినే నమ్ముకొని బ్రతికేటోళ్ళు. ఈరోజు మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలంటే దాదాపు దాని రెవెన్యూ గ్రా చూస్తే చాలా ఇంకా ఎక్కువ గ్రామాలు బయటకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఆదివాసులు అంటేనే అడవిని నమ్ముకొని వ్యవసాయం చేసి బ్రతికేటోళ్ళు కాబట్టి మైదాన ప్రాంతానికి తీసుకొస్తే చాలా ప్రమాదం ఉంది. కాబట్టి ఒక్కటే మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకరి ఈరోజు మేము రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా మేము ఆదివాసీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాం కూడా. ఒకవేళ కనుక అమలైతే మేము సహించేది లేదు. మా ప్రాంతాలు మమ్మల్ని ఉండనివ్వండి, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి, కానీ దయచేసి మా ప్రాంతాల్లో ఏదైతే అడవి సంపద ఉందో దాన్ని దోచుకోవడానికి కొన్ని ప్రైవేట్ కంపెనీలు దీని మీద కన్ను వేసినాయి కాబట్టి జరుగుతుంది అని గ్రహిస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాము.
ఆదివాసులన్నీ వ్యవసాయాలు చేసుకుంటూ ఉంటుంటారు కదా, ఈ జీవో తోటి రేపు రేపు ఈ జీవో అమలు అయితే అక్కడున్న వ్యవసాయ భూములకు కోల్పోతారు, అడవి నుంచి ఆదివాసులను బయటకు వెళ్ళగొడతారు, అప్పుడు చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈ ఫార్టీ నైన్ జీవోను ఎత్తివేయాలనేది మేము సంఘాల అన్ని సంఘాల ఆధ్వర్యంలో మేము ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం చేయడం జరిగింది, ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. ఈ జీవోని అమలు చేస్తే మా ఆదివాసులకు చాలా ప్రమాదం అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మేము ఆదివాసీ మహిళా సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఫార్టీ నైన్ జీవోనే మీరు వెంటనే రద్దు చేసుకోవాలి. అట్లనే ఆదివాసీ బిడ్డ మా సీతక్క ఇక్కడనే మంత్రిగా, ఇన్ఛార్జ్ మంత్రి కొనసాగుతుండే కాబట్టి ఆదివాసుల సమస్యల పైన సీతక్క ఇక్కడికి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్న సమయంలో ఆమెను ఇక్కడి నుంచి మార్చేసి ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళ మంత్రి పదవి ఇక్కడ ఇచ్చిండ్రు. కనీసం వాళ్ళు అగ్రవర్ణాల మంత్రి మాకు ఇన్ఛార్జ్ వచ్చినప్పటి నుంచి కనీసం మాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలే. మా ఉన్న సమస్యలను అతనికి వివరించమని అప్లికేషన్ ఇస్తే మా అప్లికేషన్లు కూడా తీసుకోలేదు. కాబట్టి మాకు వెంటనే మళ్ళీ సీతక్కకు మా ఆదిలాబాద్ జిల్లాకే ఇన్ఛార్జిగా పంపించాలనేది మేము ఆదివాసీ మహిళా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవలే ఆసిఫాబాద్లో కూడా అక్కడ ఆందోళనలు జరిగాయి. మళ్ళీ ఇక్కడ మొన్న ఇటీవలే జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరి ఇక్కడికి వచ్చి మరి ఆదివాసులందరితో కూడా సమావేశం నిర్వహించి జీవో ఫార్టీ నైన్ కూడా నిలుపుదల కోసం మీ అందరి కోసం కూడా హామీ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి దీనిపై మీరందరూ కూడా ఏమన్నారు? అసలు ఏం జరిగింది అక్కడ?
మంత్రి ఇన్ఛార్జి మంత్రి సీతక్కను తొలగించి నూతనంగా ఏర్పడ్డటువంటి జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా తీసుకున్న నూతనంగా కేబీ కాంప్లెక్స్లో మరి ఆదివాసీ సంఘాలతోని రాయ్ సెంటర్ కానివ్వండి, రాజగొండ సేవా సమితి కానివ్వండి, వివిధ ముప్పై మూడు తెగలతో సమావేశం ఏర్పాటు చేసి మరి తూతూ మంత్రంగానే ఆదివాసీ సంఘాలను అక్కడ సమావేశం చేసి సమయం మూడు గంటల తర్వాత వచ్చి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుని ఆదివాసీ సంఘాలను నిరుత్సాహంగా పంపడం జరిగింది. ఏదైతే మాది ఒకటే డిమాండ్ ఆదివాసీ సంఘాల తరఫున, తుడుం దెబ్బ తరఫున, ఏదైతే జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సీతక్కను మళ్ళా వెంటనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా నియమించాలి. అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ నైన్ను వెంటనే తొలగించాలి.
సో ఇది మొత్తం మీద ఆదివాసీలు మరి ఉట్నూరులో ఆదివాసీ భవన్లో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో తమ యొక్క కార్యాచరణను కూడా మరి ప్రకటించారు. అయితే జీవో ఫార్టీ నైన్ను రద్దు చేసేంత వరకు కూడా తమ ఉద్యమం ఆగదు, ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా పనిచేసి పక్క జిల్లాకు వెళ్ళినటువంటి మంత్రి సీతక్కను యథావిధిగా ఆదిలాబాద్ జిల్లాకు కేటాయించాలి, ఇక్కడ ఉన్నటువంటి మరి ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావును బదిలీ చేయాలని చెప్పేసి కూడా ఆదివాసులంతా డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.